Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో రేషన్ కార్డు లేనటువంటి ప్రజలు మరి రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఆంధ్రప్రదేశ్ మంత్రి తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డు లేనటువంటి వారు ఉన్నారో అటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో ఏవైనా పేర్లు తొలగించాలన్నా లేదా ఏవైనా పేర్లు మరి జత చేయాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. కాకపోతే ప్రస్తుతం సర్వర్లు బిజీ ఉన్నటువంటి కారణంగా మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు ప్రక్రియ అనేది నెమ్మదిగా కొనసాగుతోంది. మరి రేషన్ కార్డ్స్ కు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ అంటూ ఏమీ లేదని, ఇది ఒక నిరంతర ప్రక్రియ అని మరి ప్రజలు దరఖాస్తు చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుంది అంటూ మంత్రి తెలియజేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు జారీ, దరఖాస్తులకు గడువేమీ లేదు, తొందరపడద్దు. అర్హత ఉన్నవారు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇరవై ఒక్క రోజుల్లోపు దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డు ఇస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గురువారం ఆయన విజయవాడలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రేషన్ కార్డు దరఖాస్తులకు గడువు లేదని, అర్హత ఉన్నవారు ఎప్పుడైనా పెట్టుకోవచ్చని, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. ప్రజలు తొందరపడవద్దని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందిస్తామని తెలిపారు. దేశంలో తొంభై ఐదు శాతం ఈకేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. కొత్తగా అరవై వేల మంది దరఖాస్తు చేశారని, వీటికి మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి ఫోటో అక్కర్లేదని తెలిపారు. సర్వర్ డౌన్ కావడంతో సచివాలయాల్లో అప్లికేషన్లు పూర్తిగా తీసుకోలేక ప్రజలకు ఇబ్బంది కలిగిందని అన్నారు. సాంకేతిక లోపాలతో ఇబ్బంది కలిగిందని అన్నారు. వారిని క్షమాపణ చెబుతున్నామని అన్నారు. వచ్చే జూన్ లో నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి స్మార్ట్ రైస్ కార్డులు అందిస్తామని వెల్లడించారు. కార్డులో కొత్తగా పేర్లు ఎక్కించాలన్నా తొలగించాలంటే డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలని తెలిపారు. ఒకటి నుంచి రేషన్ షాపుల్లోనే సరుకులు. జూన్ ఒకటవ తేదీ నుంచి ఇది వరకు మరి వ్యాన్లలో కాకోకుండా రేషన్ షాపుల్లోనే సరుకులు ఇవ్వాలని తమ సర్వేలో తొంభై శాతం మంది ప్రజలు తెలిపారని మంత్రి నాదెండ్ల వెల్లడించారు. అందుకే జూన్ ఒకటవ తేదీ నుంచి రేషన్ షాపుల్లోనే సరుకులు పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. వృద్ధులు, వికలాంగులకు మాత్రం వారి ఇళ్లకు వెళ్లి అందిస్తామని అన్నారు. ఎండియు వాహనాలు రద్దు చేసిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా వాహనాలు వారికే ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం ఉన్నప్పటికీ వారికి ఉపాధి ఇచ్చేలా వాహనాలు ట్రాన్స్ఫర్ చేయాలని ఐదు కార్పొరేషన్లకు ఆదేశాలు ఇచ్చామని అన్నారు. ప్రభుత్వం నుంచి జీవో వచ్చాక వాహనాలు కూడా లబ్ధిదారుల పేరుతోనే అందిస్తామని మంత్రి నాదెండ్ల వెల్లడించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డు కావాలని అనుకుంటున్నారో అటువంటి వారు వెంటనే రేషన్ కార్డుకు మీ దగ్గరలోని గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లోపు రేషన్ కార్డు అందిస్తామంటూ ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరిగింది. అలాగే పేర్లు ఎవరివైనా యాడ్ చేసుకోవచ్చు, అలాగే ఉన్న పేర్లను తొలగించుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ కల్పించినటువంటి ఈ అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకోండి. మరి ఇది ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.